కాకరకాయ అంటేనే ముఖం వికారంగా పెడతారు చాలామంది. కానీ ఎంతో చేదుగా ఉండే ఈ కాకరకాయలో ఎన్నో ఔషధాలు ఉన్నాయంటున్నారు వైద్య ఆరోగ్య నిపుణులు. కాకరకాయ జ్యూస్ అనేక పోషకాలతో నిండిన ఆరోగ్యకరమైన పానీయం అంటున్నారు. కాకరకాయ జ్యూస్లో ఉండే ఔషధ గుణాలు ఇన్సులిన్లా పనిచేస్తాయి. అందువల్ల షుగర్ స్థాయిలు అదుపులో ఉంటాయి. కాకరకాయ జ్యూస్ను రోజు ఉదయాన్నే పరగడుపున తాగటం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు కంట్రోల్ అవుతాయి. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది దృష్టిని మెరుగుపరచడానికి, కంటి సమస్యల్ని నివారించడానికి సహాయపడుతుంది. పరగడుపునే కాకరకాయ జ్యూస్ తాగటం వల్ల శరీరంలో అధికంగా ఉన్న కొవ్వు కరిగిపోతుంది. దీనివల్ల బరువు తగ్గుతారు. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. జీర్ణాశయం పేగులు శుభ్రపడతాయి. కాకరకాయలో సమృద్ధిగా ఉండే ఫైబర్ మలబద్ధకం సమస్యను పోగొడుతుంది. గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం ఉండవు. కాకరకాయలో ఉండే ఔషధ గుణాలు శరీరంలోని విష వ్యర్థాల్ని బయటకు పంపి శరీరాన్ని శుభ్రం చేస్తాయి. దీంతో చర్మం కాంతివంతంగా మృదువుగా మారుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడంలో సహాయపడతాయి. ఇది మొటిమలు, ముడతల్ని నివారించడంలో కూడా సహాయపడుతుంది. కాకరకాయ జ్యూస్ను రోజూ తాగటం వల్ల శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. గుండె సమస్యలు దూరం చేస్తుంది. కాకరకాయ జ్యూస్ను రోజూ తాగితే రోగనిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. అధిక రక్తపోటు, హై బీపీ, ఎలర్జీల్ని దూరం చేస్తుంది. రోజు 2 స్పూన్లు కాకరకాయ రసంతో కాసింత ఉసిరి రసం చేర్చి 3 నుంచి 6 నెలల పాటు తీసుకుంటే రక్త సంబంధిత రోగాలకు చెక్ పెట్టవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఈ జ్యూస్ కలరా వంటి వ్యాధులను కూడా దూరం చేస్తుంది. కాకరకాయ జ్యూస్ తలకి రాసుకోవటం వల్ల జుట్టు రాలటం తగ్గుతుంది. కొత్త వెంట్రుకలు పుట్టుకొస్తూ దృఢంగా మారతాయి. కాకరకాయలో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, జలుబు, ఫ్లూ వంటి అంటువ్యాధులకు వ్యతిరేకంగా పోరాడటానికి సహాయపడుతుంది.